చాలా కామన్ కంప్లైంట్ ఏంటంటే 6 మంత్స్ లోపు పిల్లలు రాత్రి పడుకోకుండా చాలా ALERT గా ఉండి పేరెంట్స్ స్లీప్ కూడా డిస్టర్బ్ చేస్తున్నారు అనేది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో దీనికంటే ఒక 5 టిప్స్ చెప్తానండి, అవి ఫాలో అవ్వండి. ఒకటి, రోజు డే టైం డే లైట్కి BABIES ని ఎక్స్పోజ్ చేయండి. అంటే విండోస్ అన్ని ఓపెన్ చేసి పెట్టండి, కాసేపు అవుట్డోర్లో బేబీని ఎత్తుకుని తిరగండి. దీనివల్ల డే నైట్ డిఫరెన్షియేషన్ అనేది పిల్లలకు అర్థమవుతుంది. 2, పగటిపూట 2 గంటల కంటే కంటిన్యూస్గా ఎక్కువసేపు పడుకోనివ్వకుండా చూడండి. 3, రాత్రి అందరూ పడుకునే టైంకి బెడ్రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి నాయిస్ లేకుండా చూడండి. 4, ఒకవేళ మధ్యరాత్రిలోనే పిల్లలు లేచి ALERT గా ఉండి ఆడుతూ ఉంటే మీరు కూడా వాళ్ళతో కలిసి ఆడడం మొదలు పెట్టకండి, వాళ్ళని నిద్రపుచ్చే ప్రయత్నమే చేయండి. 5, రాత్రి పడుకునే ముందు బేబీ కడుపు నిండా పాలు తాగి ఉండేలా చూసుకోండి. సో ఈ 5 టిప్స్ ఫాలో అయితే నిదానంగా పిల్లలు రాత్రిపూట పడుకోవడానికి అలవాటు పడతారు. సో గుర్తుపెట్టుకోండి, ఈ ఏజ్ గ్రూప్లో డే నైట్ డిఫరెన్షియేషన్ ఇంకా తెలిసి ఉండదు, సర్కేడియన్ రిథమ్ ఇంకా సెట్ అయి ఉండదు, స్టమక్ వాల్యూమ్ చిన్నగా ఉంటుంది కాబట్టి ప్రతి 2 అవర్స్కి ఒకసారి ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ కారణాల వల్ల ఈ ఏజ్ గ్రూప్ పిల్లలు నైట్ లేవడం అనేది చాలా కామన్. స్లోగా నార్మల్ టైంకి ప్రోగ్రెస్ అవుతారు. సో దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you so much.